హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు అందరూ చూస్తున్నారు కదా, మీకు బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్న ఫ్రూట్స్, నట్స్, మీకు కొన్ని కాయగూరలు కూడా యాడ్ చేశాను. కొన్ని విషయాల గురించి అయితే నేను చెప్తాను. మనం జీడిపప్పుల గురించి తీసుకున్నట్లయితే అందులో జీడిపప్పులు తినడం వల్ల మీకు మెమరీ లాస్ ఎక్కువ అవ్వదండి. తర్వాత ఏంటంటే మీకు బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. తర్వాత పల్లీలు తీసుకున్నట్లయితే పల్లీల వల్ల ఏంటంటే బరువు తగ్గుతారండి, మీకు గుండెకు సంబంధించిన వ్యాధులు రావు. అలాగే ఖర్జూరం తీసుకున్నట్లయితే ఖర్జూరం వల్ల మీకైతే అందులోనూ మనకైతే ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయండి. మనకు కూడా ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి. తర్వాత ఏంటంటే కొన్ని ఆకుకూరలు కూడా మేము యాడ్ చేసామండి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. దానివల్ల ఎందువల్ల ఏంటంటే కంటి చూపు మెరుగుపడుతుంది. తర్వాత క్యారెట్లు, బీట్రూట్లు కూడా ఉన్నాయండి. వాటి వల్ల విటమిన్ ఏ ఉంటుంది. వాటి వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్, ఐరన్ కూడా చాలా ఎక్కువ సమృద్ధిగా ఉంటుందండి. ఇవన్నీ.